ఆ కుర్చీని మడతపెట్టి, ఆ కుర్చీని మడతపెట్టి, మడతపెట్టి.
ఎస్, కుర్చీని మడత పెట్టడం ఎలాగో చూపించారు ఇండియన్ కుర్రాళ్ళు. బజ్బాల్ క్రికెట్ని ఫాలో అవుతున్న ఇంగ్లాండ్ను ఈరోజు ఈ మ్యాచ్లో మడత పెట్టేశారు. దీంతో ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్ట్లో భారత్ 434 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. 557 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండు 122 పరుగులకు మాత్రమే ఆలౌట్ అయింది. ఇందులో జడేజా 5 వికెట్లు తీసుకోగా కుల్దీప్ 2 వికెట్లతో రాణించారు. ఓవరాల్గా 4 రోజులుగా జరుగుతున్న ఈ మ్యాచ్లో టాప్ 5 హైలైట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, ఇండియా సెకండ్ ఇన్నింగ్స్లో ఓపెనర్ yashasvi jaiswal ఆటే హైలైట్. 214 పరుగులతో వన్డే ఇన్నింగ్సే ఆడాడనుకోండబ్బా. యశస్వి దూకుడు వల్లే టీమిండియా 430 పరుగుల స్కోర్ కొట్టగలిగింది సెకండ్ ఇన్నింగ్స్లో. నెంబర్ 2, టీమిండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ, రవీంద్ర జడేజాల పార్ట్నర్షిప్ అద్భుతం. రోహిత్ శర్మ 131 పరుగులు కొడితే జడేజా చివరి వరకు నిల్చొని 112 పరుగులతో రాణించారు. టీమిండియా ఈజీగా 445 పరుగులు కొట్టడానికి వీళ్ళిద్దరి పార్ట్నర్షిప్పే ఒక కారణమని చెప్పుకోవచ్చు. నెంబర్ 3, ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఓపెనర్ డకెట్ 153 పరుగులతో టీం మొత్తానికి ఊపు తెచ్చాడు. ఆ ఊపుతో బజ్బాల్ మోడ్లోకి వెళ్ళిపోయారు ఇంగ్లాండ్ క్రికెటర్లు. అయితే 4 వికెట్లతో వారికి కళ్ళెం వేశారు మన హైదరాబాదీ సిరాజ్ మియా. దీంతో ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 319 పరుగులకే ఆలౌట్ అయింది. టీమిండియాకు 100కు పైగా లీడ్ దక్కింది. నెంబర్ 4, ఈ మ్యాచ్లో సర్ఫరాజ్ ఖాన్ హైలైట్ అని చెప్పుకోవచ్చు. మొదటి మ్యాచ్లోనే 2 ఇన్నింగ్స్లలోనూ హాఫ్ సెంచరీలు చేశాడు. మరి ముఖ్యంగా భయం లేకుండా సర్ఫరాజ్ ఖాన్ ఆడిన ఆట అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంకొకటి కూడా ఈ మ్యాచ్లో జరిగింది. అదేంటంటే 500 వికెట్ల క్లబ్లో చేరాడు అశ్విన్. నెంబర్ 5, ఫైనల్గా ఈ విజయంతో మొత్తంగా 5 టెస్టుల సిరీస్లో టీమిండియా 2-1తో ముందంజ వేసింది. ఇక నాలుగో టెస్ట్ ఎప్పుడంటే ఫిబ్రవరి 23న మన ధోని గడ్డైన రాంచీ నుంచి ప్రారంభం కానుంది.